పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించెద నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించెద నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించెద నీలో. రీ కర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీ కర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. రీకర బాబా బాబా బాబా. ఆరాధన ఇది, గట్టిగా చప్పలు కొడుతూ స్వరాలెత్తుతో. రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీ కర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీ కర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. యెహోవా బాణములా సిద్ధపరచుము నన్ను, నీ అంబుల పొదలో నన్ను ఉంచుము దేవా. యెహోవా బాణములా సిద్ధపరచుము నన్ను, నీ అంబుల పొదలో నన్ను ఉంచుము దేవా. రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీ కర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీ కర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీ కర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో. ఎవరికి వారే ఆనందించద నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. నీ వాడిగల ఖడ్గముగా సిద్ధపరచుము దేవా, సాతానికి ఉరిగా నన్ను ఉంచుము దేవా. నీ వాడిగల ఖడ్గముగా సిద్ధపరచుము దేవా,
నీ సాతానికి ఉరిగా
నన్ను ఉంచుము దేవా. రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ. అందరూ కూడా గట్టిగా బిగ్గరగా ఆరాధిద్దాం, ఆరాధిద్దాం, ఆత్మతో సత్యముతో ఆరాధిద్దాం. రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో, ఆనందించద నీలో, ఆనందించద నీలో. ఆరాధన, ఆరాధన ఇది. ఆనందించద నీలో, ఆనందించద నీలో, ఆనందించద నీలో, ఆనందించద నీలో, ఆనందించద నీలో. పరిశుద్ధాత్ముడా, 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 బలమైన దేవుడా, శక్తిమంతుడా, అద్భుతములు చేయవాడా, స్వస్థతలు ఇచ్చేవాడా, పరిశుద్ధాత్ముడా, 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 అయా నీలో ఆనందించటానికి, నీలో సంతోషించడానికి నీ బలమును, నీ శక్తిని, నీ కృపను, నీ అభిషేకము, నా యొక్క తండ్రికి ఇచ్చిన అభిషేకం, మా యొక్క తండ్రికి ఇచ్చిన అభిషేకం, మా యొక్క తండ్రికి ఇచ్చిన అభిషేకం. అయ్యా, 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 పరిశుద్ధుడా, పరిశుద్ధుడా.
సవ్వడిలోన వినిపించినది ఒక స్వరము, సాతానును బంధించమని అధికారమునిచ్చితివి.
అధికారం ఇచ్చితివి.
నీ రెక్కల సవ్వడిలోన వినిపించినది ఒక స్వరము, సాతానును బంధించమని అధికారమునిచ్చితివి.
సవ్వడిలోన వినిపించనిది ఒక స్వరము, సాతానుని బంధించమని అధికారం నిచ్చితివి. రీకర బాబా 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 ఓ రీ మమ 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 ఓ రీకర బాబా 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 ఓ రీ మమ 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 ఓ రీకర బాబా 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 ఓ రీ మమ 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 ఓ రీకర బాబా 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 ఓ రీ మమ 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 ఓ రీకర బాబా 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 ఓ రీ మమ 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 ఓ రీకర బాబా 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 ఓ రీ మమ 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 ఓ రీ కర బాబా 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 ఓ రీ మమ మమ మమ. శక్తిని పొందుకోండి, బలమును పొందుకోండి, గొప్ప విడుదల పొందుకోండి. యేసుక్రీస్తు రక్తం ప్రతి వారి మీద కుమ్మరించబడతా ఉంది. దహించు అగ్ని, దహించు అగ్ని, అభిషేకం, అభిషేకం, పరిశుద్ధాత్మ అభిషేకం. ప్రతి వ్యాధులను, ప్రతి బలహీనతలను, ప్రతి రోగములను, ప్రతి దురాత్మ కట్లను, చీకటి ప్రభావాలను, మాంత్రిక శక్తులను, చేతబడి శక్తులను, అన్ని ప్రభావాలు పరిశుద్ధాత్మ శక్తి నామమును బట్టి లయపరుస్తున్నాడు తండ్రి, లయపరుస్తున్నాడు. Glory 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 glory. పరిశుద్ధుడా, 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 శక్తి, శక్తి అభిషేకం, శక్తి అభిషేకం, శక్తి అభిషేకం. బలహీనంగా ఉన్న బిడ్డలు బలవంతులుగా మారిపోవాలి, ఆరోగ్యవంతులుగా మారిపోవాలి. వ్యాధి, బలహీనత, కష్టాలు, నష్టాలు, అప్పులు, ఏ సమస్యలతో బిడ్డలు సతమతమవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, వాటన్నిటి నుంచి విజయమును వారికి దయచేయండి. గొప్ప కార్యం వారికి చేయండి, గొప్ప అద్భుతం చేయండి. పరిశుద్ధుడ, పరిశుద్ధ, పరిశుద్ధుడ. ఎవరైతే పరిశుద్ధాత్మ శక్తిలో నింపబడాలి, నింపబడాలని, ఆనందించబడాలని, సంతోషించబడాలని అయా ఉన్నారో వారందరి మీద నూతన బలము, నూతన బలం. బలహీనులు ఎవరైతే ఉన్నారో బలవంతులుగా మార్చండి. పరిశుద్ధాత్ముడ, పరిశుద్ధాత్ముడ, నరాల్ని, కండరాల్ని, ఎముకలను, అరికాళ్ళు మొదలుకొని నడినెత్తు వరకు నూతన శక్తితో, నూతన బలముతో, నూతన అభిషేకంతో నా తండ్రి అభిషేకం, రక్షణ ద్వారా అభిషేకం, నా తండ్రి అభిషేకం, రక్షణ ద్వారా అభిషేకం, రక్షణ ద్వారా అభిషేకం, నా తండ్రి అభిషేకం, నా తండ్రి అభిషేకం. పరిశుద్ధాత్ముడ, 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 ప్రతిలో, ప్రతి బిడల, ప్రతి బిడల పొందుకో, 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 పొందుకో. పరిశుద్ధాత్మ. Glory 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 glory. ఓ రాబా షీబాందర్ రాబా, ఓ రాబా షబాందర్ రాబా, ఓ రిబాలా షిబాందల్లా షందల్లా దరబా. పరిశుద్ధాత్ముడ, పరిశుద్ధాత్ముడ, దిగిర వచ్చినందుకు వందనాలు. నీ బిడ్డలను నింపినందుకు వందనాలు. నీ బలమైన అభిషేకము చేత నింపినందుకు వందనాలు. నీ బలమైన అభిషేకము చేత నింపినందుకు వందనాలు. నా తండ్రికి ఇచ్చిన అభిషేకమా, రక్షణ అభిషేకమా, నూతన శక్తితో నింపబడండి, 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 నింపబడండి. Glory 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 glory. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మా మధ్య ఉన్నవాడా, మాలో ఉన్నవాడా, మమ్మల్ని మండిస్తున్న దేవుడా, మమ్మల్ని ఆత్మతో నింపుతున్న దేవుడా, శక్తితో నింపుతున్న దేవుడా, గొప్ప కృపతో నింపుతున్న దేవుడా, గొప్ప ఆశీర్వాదంతో నింపుతున్న దేవుడా, మా ఉద్దేశ్యములు, మీ బిడ్డల ఉద్దేశములు, ఆలోచనలన్నీ నెరవేర్చండి, కార్యసిద్ధి చేయండి. వారికి వ్యతిరేకంగా విరోధంగా పోరాడుతున్న సైతాను శక్తులని యేసుక్రీస్తు నామములో నా తండ్రికి ఇచ్చిన అభిషేకాలు బట్టి ఇప్పుడు లయపరుస్తున్నాను, లయపరుస్తున్నాను. గ్లోరీ శందరబాబు. ఒకవేళ మా బిడ్డల్లో ఎవరైనాను బహు బలహీనులుగా ఉంటే బలవంతులుగా చేయండి, శక్తివంతులుగా చేయండి. పరిశుద్ధాత్మ అభిషేకం, యేసుక్రీస్తు రక్తము ప్రతి బలహీనతను తొలగించునుగాక, ప్రతి నీరసమును తొలగించునుగాక, వ్యాధులను తొలగించునుగాక, శారీరక బలహీనతలు తొలగింపబడునుగాక, తొలగింపబడునుగాక. గ్లోరీ షాబాబా బాబా. కృపగల యేసయ్య, నీ సన్నిధిలో ఆరాధిస్తున్న మమ్మల్ని నీ ఆత్మ చేత నింపినందుకు వందనాలు, నీ శక్తి చేత నింపినందుకు వందనాలు, నీ కృప అభిషేకము చేత నింపినందుకు వందనాలు, వందనాలు నాయనా. సంగమనంత ఆత్మ అభిషేకంతో ఆనందంతో నింపినందుకు వందనాలు. వారి మనస్సులో ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ వారి పక్షమున నెరవేర్చండి, కార్యసిద్ధి చేయండి నాయన. వారికి వ్యతిరేకంగా విరోధంగా పోరాడుతున్న ఏ దురాత్మ అయినా, ఏ చీకటి శక్తి అయినయు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నా తండ్రికి ఇచ్చిన అభిషేకం బడి ఇప్పుడే పోదయ్యమా, పోయి స్థలము నుండి. Jesus, Jesus, Jesus.
నీ వాక్యంలోకి వెళుతూ ఉండగా తండ్రి, నీ పరిశుద్ధాత్మ సహాయాన్ని నాకు అందించు. నాతో, మాతో, మా అందరితో పరిశుద్ధాత్మ దేవుడా నీవే మాట్లాడండి అయ్యా. ఆ వాక్యం మమ్మల్ని ఆదరించాలయ్యా, రక్షించాలయ్యా, నిత్య రాజ్యమునకు వారసులను చేయాలయ్యా. నీ వాక్యమే మా ఆత్మలను అయ్యా ఉజ్జీవింప చేయాలయ్యా, బలపరచాలయ్యా. ఆత్మీయ జీవితంలో ప్రతి దినము శక్తిని పొందుకుంటూ నీ క్రమంలో, నీ భయభక్తుల్లో నడిచే వారంగా చేయి. వచ్చిన బిడలు బట్టి నీ స్తోత్రములు చెల్లిస్తూ, రావలసిన బిడలను కూడా ఇంకా త్వరపెట్టి నడిపించి, వచ్చిన ఏ బిడను వదలక ప్రతి వారి జీవితంలో ఏదొక అద్భుతమైన కార్యం, ఏదొక ఆశ్చర్యమైన కార్యం మీ నామములో మీ బిడ్డల పక్షమున జరిగించి, నీ వాక్యముతో కూడా మా అందరితో మాట్లాడి బలపరచమని యేసు నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.